నా మిరప తోటకి నేను డ్రిప్ ద్వారా విజయశ్రీ కంపెనీ వారి sanxesol అండి, sanxesol ఎకరానికి మూడు కేజీలు తీసుకున్నాను. దానితో పాటు urea అండి, urea ఎకరానికి ఒక పది కేజీల urea కలిపి డ్రిప్ ద్వారా ఇవ్వడం అయితే ఎకరానికి డ్రిప్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ సమయంలో ప్రతి ఒక్కరి యొక్క మిరప తోటలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే పండాకు సమస్య ఎక్కువగా ఉంది. దాంతోపాటు గ్రీనిష్గా పెద్దగా లేదనమాట. ఎరుపు ఎప్పుడు చూసినా కానీ ఎరుపు పండాకు సమస్యతోనే ఉందన్నమాట. కావున ప్రతి ఒక్క రైతన్నలు మీ యొక్క మిరప తోటలో ఎంతో కొంత ఒక ఇరవై ఐదు కేజీల వరకు ఈ డ్రిప్ ద్వారా ఇచ్చేటోళ్ళేమో పది కేజీల వరకు ఇవ్వండి. మనం అరకపాట్ల ద్వారా ఉన్న రైతులు అయితే మాత్రము చల్లుకోవాలనుకుంటే ఫర్టిలైజర్లో ఒక ఇరవై కేజీల వరకు urea ను కలిపి చల్లండి మిత్రులారా. అలా చల్లుకున్నట్లయితేనే ఖచ్చితంగా మనకు గ్రీనిష్గా మారే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మీరు ఖచ్చితంగా పైపాటున స్ప్రేయింగ్లలో కూడా చూసుకున్నట్లయితే ఒక హాఫ్ కేజీ urea ని పైపాటున స్ప్రే కూడా చేసుకోండి. ఎందుకంటే ఉన్న సమస్య వచ్చేసి బాగా మొద్దుబారిన తోటలా కనిపిస్తున్నాయి. దాంతోపాటు గ్రీనిష్ లేదు, గ్రోతింగ్ అనేది పెద్దగా లేదనమాట. అందుకే పైపాటుగా urea ను కూడా కలిపి స్ప్రే చేయండి మిత్రులారా. దాంతోపాటు ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ ఆల్రెడీ ఎంటర్ అవుతుందండి. బ్లాక్ త్రిప్స్ వస్తుంది కాబట్టి ఇప్పుడు పూతలో ఒకటి రెండు కనిపిస్తాయి, అన్ని పూతల్లో మళ్ళీ ఉండవు. దాని యొక్క సైకిల్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనము ముందస్తుగానే బ్లూ స్టిక్కీని వేసుకున్నట్లయితే వాటికి అట్రాక్ట్ అయ్యి వెంటనే వాటి యొక్క ఉత్పత్తిని సంతతిని మనము కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. తద్వారా మనం స్ప్రే చేసే మందులు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. మనం అంతేకాని స్ప్రేలకే వెళ్తానంటే రిజల్ట్ అనేది అంత ఉండదండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నలారా బ్లూ స్టిక్కీ అట్టల్ని జిగురట్టలు అంటుంటాం కదా, వాటిని వేసుకోండి మిత్రులారా. దాంతోపాటు ఎల్లో స్టిక్కీని కూడా వేసుకోండి. అలా వేసుకున్నట్లయితేనే మనము ఖచ్చితంగా ఈ మిర మిరప పంటని కాపాడుకోవచ్చు మిత్రులారా. దాంతోపాటు మంది అసలే లే లేటు కాబట్టి, లేత తోటలు కాబట్టి మనం ఖచ్చితంగా వేస్తానండి. వేసేటప్పుడు వేసిన తర్వాత మంచి వీడియో కూడా పెడతానన్నమాట. నెక్స్ట్ డోస్గా మనమైతే ట్వంటీ ట్వంటీకి వెళ్దాం అనుకుంటున్నాను. ట్వంటీ ట్వంటీ దాంతోపాటు urea ఒక రెండు బ్యాగులు ట్వంటీ ట్వంటీలో ఒక urea ఒక బస్తాను కలిపి వేద్దాం అనుకుంటున్నాను మిత్రులారా. సో ఇది రైతన్నలారా మన యొక్క మిరప తోటకి మనము శానెక్సలు దాంతోపాటు ఈ urea ని కలిపి వేయడం జరుగుతుందనమాట. ఈ శానెక్సల్లో మనకు మెగ్నీషియము, సల్ఫరు, పొటాషు ఉండడం వలన మొక్క అనేది స్ట్రాంగ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఆకుల పచ్చదనం అనేది పెరుగుతుంది. గ్రోతింగ్ అంటే మనకు మెగ్నీషియం ఉంది కాబట్టి ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరిగి ఆకులు నీట్గా ఉండడము, దాంతోపాటు పూత పిందె రావడంలో హెల్ప్ అవుతుందండి. దాంతోపాటు దాంట్లో పొటాష్ కూడా ఉంటుంది కాబట్టి మొక్కకి రెసిస్టెన్స్ పవర్ కూడా ఇస్తుంది అనమాట. మొక్క రెసిస్టెన్స్ పవర్తో ఉన్నప్పుడు వ్యాధి నిరోధక శక్తి అంటే రోగ రోగాల్ని దరిచేరనీయకుండా మొక్కని చూసుకోగల చూసుకోగలిగే కెపాసిటీ ఉంటుందండి. ఓకేనండి, వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులకి ధన్యవాదాలు.